మూడు అంగీలు కటింగ్ చేసి కుట్టానండి. అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. చాలా సింపుల్గా నేను మధ్యాహ్నం నుంచి ఈవెనింగ్ లోపలనే మూడు అంగీలు కటింగ్ చేసి కుట్టాను. అలాగే ఒక నిక్కర్ కటింగ్ చేసి కుట్టాను. అంత ఈజీగా అయితే ఉంటుందన్నమాట నా మెథడ్లో మీరు అంగీలు కటింగ్ చేశారంటే. అలాగే మీకు నిక్కర్ కటింగ్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చాలా సింపుల్ వేలో చాలా తొందరగా కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ప్రాసెస్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఇట్టి నేర్చుకోగలుగుతారు. అంత ఈజీగా మీకు shirt cutting అనేది అయితే చూపిస్తున్నాను చూడండి. నేను వచ్చేసి ఈ మూడు అంగీలు అయితే కుట్టాను అనమాట. వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్లాత్ లో ఈ మూడు అంగీలు అయితే కుట్టాను. మూడు అంగీలు ఒకటేసారి అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ రెండు కటింగ్ చేస్తాను, తర్వాత వచ్చేసి ఒకటి విడిగా కటింగ్ అయితే చేస్తాను చూడండి.
మన సైడ్ పెట్టుకోవాలంటే రెండు, మీరు సింగిల్ అంగి అయితే కనుక ఒక్క అంగి కట్ చేస్తున్నారంటే కనుక ఓన్లీ రెండు ఓపెన్స్ను పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రెండు అంగిలు ఒకటేసారి కట్ చేస్తున్నాను కాబట్టి 4 లేయర్స్ వచ్చేలాగా ఇట్లా పెట్టేసుకున్నాను చూడండి. ఇట్లా 4 లేయర్స్ మన సైడ్ పెట్టేసుకోవాలి ఓపెన్స్ ఉండేది. అటు తర్వాత ఒక 2 ఇంచుల వేని ఇక్కడ మనకు బటన్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక 2 ఇంచుల మేని మార్కింగ్ చేసేసుకొని దీని మీద ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా కింది సైడ్కి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు చెస్ట్ ఎంత వచ్చింది, 21 చెస్ట్. 21 4 భాగాలు చేసుకుంటే 5.2 గీతలు అయితే వస్తుంది. దానికి ఒక 2 ఇంచులు అనేది కలుపుకుందాము. 5.2 గీతలు, దానికి ఒక 2 ఇంచులు అనేది కలుపుకోవాలి. అది లూజ్ కోసం అనమాట. shirt అనేది కొంచెం లూజ్గానే ఉండాలి. సో అందుకోసం 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. స్ట్రైట్ లైన్ అయితే కొట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ మన కింద ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసము ఒక 2 ఇంచులు అనేది మార్కింగ్ చేసేయండి. ఇక్కడ కింద మనం ఫోల్డింగ్ చేసుకుని కుడతాం అనమాట. ఇది 2 ఇంచులు ఫోల్డింగ్. అలాగే shirt పొడవు వచ్చేసి 17, దానికి ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకొని 17.5 అంటే మనం ఇక్కడ 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం చూడండి, ఆ దానిపైన ఇట్లా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. 17.5 ఇక్కడ దాకా అయితే వచ్చింది. అలాగే ఇక్కడ కూడా ఇదే మార్కింగ్ ఇట్లా చేసేసుకుందాం. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది అయితే కనుక వీడియో అయితే తీసుకున్నాను, సో చూపిస్తాలేండి అది కూడాను. చూడండి, ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 11.5, 11.5ని సగం చేసుకొని 6కు 2 గీతలు తక్కువ, దీన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నా. 6కు 2 గీతలు తక్కువ వచ్చింది షోల్డర్ మనకి. ఇది స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇది మన షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో సంఖ కోసం కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి వీళ్ళకి ఒక 2 ఇంచెస్ నెక్ అయితే పెడుతున్నాను, చిన్నపిల్లలు కాబట్టి ఒక 2 ఇంచెస్ నెక్. అలాగే విడ్త్ వచ్చేసి ఒక 2.5 అయితే సరిపోతుంది, 2.5.
ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇట్లా తీసుకోవాలి, మరి రౌండ్ తీసుకోకూడదు, నార్మల్గా ఇట్లా రౌండ్. అలాగే సంక సైడు ఖచ్చితంగా ఈ భుజంకాయ నుంచి 1కి 2 ఈతలు తక్కువ దగ్గర ఇట్లా మార్క్ చేసుకొని ఈ లైన్ అనేది ఇట్లా చేసుకోవాలి, ఇట్లా మార్క్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు shirt ఫ్రంట్, ఇది shirt ఫ్రంట్ మార్కింగ్ అనమాట ఇది. సో ఇప్పుడు cutting అనేది చేసేద్దాము. ఈ విధంగా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాం దాని ప్రకారం cutting అయితే చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇది మనకు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టుకుంటాము. అదే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఓపెన్స్ లేని సైడ్, అంటే మనకు ఫోల్డింగ్ ఉంటుంది చూడండి. ఈ ఫోల్డింగ్ ఇప్పుడు మనం ఇట్లా పెట్టి కట్ చేసుకున్నాం కదా, ఇదే క్లాత్ని ఇట్లా మడత మన సైడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఫోల్డింగ్ను ఇట్లా ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన సైడ్కి వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇది ఇప్పుడు సేమ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగానే బ్యాక్ పార్ట్ అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో తేడా అనేది ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి మనం యాజ్ టీజ్గా కొలత ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకుంటాము. బట్ ఏంటంటే బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి మనకు మగపిల్లల shirt ఎలా ఉంటుంది, భుజం పైన కుట్టు అనేది ఎలా ఉంటుంది, ఆల్రెడీ నేను మీకు కుట్టిన shirt అనేది చూపిస్తున్నా చూడండి. సో ఇది వచ్చేసి ఇట్లా కుడతా అనమాట. మనం shirt అనేది ఇట్లా ఉంటుంది మనకు shirt అనేది. భుజం చూడండి, ఇది కట్ చేసినది, అంటే మనకి ఇక్కడ మీకు కుట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇది అనేది ఇదనమాట మనం కట్ చేసినది. ఇది మనకు ఫ్రంట్ పార్ట్లో ఈ భుజం అనమాట, షోల్డర్. కానీ మనకు భుజం అనేది మళ్ళీ ఇక్కడ కట్ చేసిన భుజం అనేది భుజం పైన స్ట్రైట్గా రావాలి కదా, అట్లా రాదు. ఎందుకంటే మనకు బాయ్స్కి వచ్చేసి shirt అనేది ఇక్కడ పైనుంచి క్లాత్ అనేది కొంచెం ఇట్లా ముందుకు వచ్చేసినట్టుగా వస్తుంది చూడండి. ఈ విధంగా రావాలి అంటే ఏ విధంగా cutting చేసుకోవాలి అంటే మీకు చెప్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఇట్లా పైన కొంచెం క్లాత్ అనేది ఈ కుట్టు కాడ కంటే మనం ఇక్కడ కట్ చేసినటువంటి క్లాత్ కంటే కుట్టు ఇది అనమాట. ఇది కట్ చేసినటువంటి ఫ్రంట్ బ్యాక్ మనకు జాయింటింగ్ చేసుకుంటాం కదా షోల్డర్స్, అప్పుడు మనకి ఈ కుట్టు అనేది వస్తుంది. తర్వాత మనకి ఇట్లా ఫ్రంట్ పార్ట్లో ఇట్లా సమానంగా ఇట్లా పైన క్లాత్ అనేది పైకి రావాలి అంటే దీనికోసము ఒక 2 ఇంచులు అనేది బ్యాక్ పార్ట్లో ఒక 2 ఇంచులు అనేది పైన మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచులు అనేది బ్యాక్ పార్ట్లో పైన పెంచేసుకుంటే మనకు షర్ట్లకి ఈ విధంగా ఇట్లా ఇట్లా పైన క్లాత్ అనేది వచ్చింది కదా భుజం పైన కుట్టు కాడ పైన, సో ఆ విధంగా అనేది వస్తుందన్నమాట. అందుకోసమే ఒక 2 ఇంచులు అనేది పైన మార్కింగ్ అనేది పెంచుకోమని చెప్తున్నాను. సో చూడండి, పైన పెంచాలి, కింద కాదు, పైన పెంచండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షోల్డర్ మనం ఇక్కడ ఎంత తీసుకున్నాము, 6కు 2 గీతలు తక్కువ తీసుకున్నాం కదా, అదే షోల్డర్ ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. సో స్ట్రైట్ కలిపేసాను. సేమ్ పైకి భుజం పై ఇక్కడ మనం 2 ఇంచులు పెంచాం కదా, దానిపైకి ఇట్లా స్ట్రైట్ లైన్ పెంచేసుకొని ఇంకా సేమ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా cutting అనేది చేసేసుకోవాలి. మళ్ళీ దీంట్లో కూడా మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్కులు సపరేట్గా ఉంటాయి. మనకి ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్కు నెక్ అనేది తక్కువ కట్ చేస్తాము, కాలర్ పెట్టుకుంటాం కాబట్టి. అదే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇక్కడ 2.5 అనేది తీసాను, కానీ ఇక్కడ వచ్చేసరికి మనకు 2.5 ఉండకూడదు, ఒక అర్ధ ఇంచు మాత్రమే తీస్తాను నేను. చూడండి, ఇక్కడ నెక్ ఎంత తీసుకున్నాము, 2 ఇంచులు తీసుకున్నాము. డీప్ వచ్చేసి ఇక్కడ 2.5 తీసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కు, కానీ ఇక్కడికి వచ్చేసరికి నేను ఒక అర్ధ ఇంచు మాత్రమే తీస్తున్నా, ఇట్లా ఒక అర్ధ ఇంచు మాత్రమే, అంతే అండి. ఇంక ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్లో సంక డౌన్ తీసుకున్నాం కదా, సంక సైడు 1కి 2 గీతలు తక్కువ తీసేసాం కదా, అదే విధంగానే ఇక్కడ బ్యాక్ పార్ట్లో కూడా 1కి 2 2 గీతలు తక్కువ, 1కి 2 గీతలు తక్కువ దగ్గర మార్కింగ్ అనేది చేసి ఇది కూడా ఇట్లా క్రాస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా cutting చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, మరి అక్క ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు పెంచారు కదా, ఎట్లా బ్యాక్ పార్ట్ పెద్దగా ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్ కంటే అనేసి అయితే, సో దానికి కూడా మీకు సొల్యూషన్ అనేది కుట్టేటప్పుడు చెప్తానండి. సో మాకు చెప్పాను కదా, భుజం పైన కొంచెం క్లాత్ అనేది ముందుకు వచ్చేలాగా వస్తుంది. మాకు బాయ్స్కు షర్ట్లకు ఖచ్చితంగా shirt అంటేనే భుజం పైన కొంచెం క్లాత్ అనేది ముందుకు వచ్చేసినట్టుగా ఉంటుంది. సో అది ఎలా అనేది మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, shirt cutting అనేది చాలా ఈజీ. అలాగే మనకు ఇక్కడ షర్టుకు మనకు ఇక్కడ చూడండి, ఎక్కడే కానీ పీసులు అంటే మనకు క్లాత్లు అనేవి కనిపించకుండా లోపల సైడ్ చూడండి, మనకు భుజం జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజులు అందాజు మీకు బ్లౌజ్ చెప్తాను. బ్లౌజులకు మనం భుజం జాయింటింగ్ చేసిన తర్వాత ఇక్కడ క్లాత్లు అనేవి ఉంటాయి కదా, అలాంటి క్లాత్ అనేవి కనిపించకుండా shirt అనేది కుట్టుకోవాలి. ఇందుకోసం వచ్చేసి మనకు ఆల్రెడీ షర్టుకు ఇక్కడ చూడండి ఒక మందం పాటు ఉంటుంది మెడ దగ్గర క్లాత్. సో ఇలా క్లాత్ కోసము cutting అనేది చేసుకోవాలన్నమాట మనము. సో ఇదే క్లాత్ కోసం వచ్చేసి నేను ఇక్కడ క్లాత్ పైన ఉంది కదా, ఇక్కడ అనేది నేను cutting అనేది చేస్తున్నాను చూడండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా cutting అనేది చేసుకోవాలి. పొడవు వచ్చేసి ఒక 4 ఇంచులు పొడవు ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసుకోవాలి. ఇక్కడ దాకా ఒక 4 ఇంచులు పొడవు పెట్టేసుకున్నాను. ఇంకా సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఆ లైన్కు కలిసేలాగా ఇట్లా పెట్టేసుకొని ఒక 4 ఇంచులు పొడవు ఉండేలాగా చూసేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ shirt పొడవు ఎంతైతే ఉందో, సారీ షర్టుకు మనం ఎట్లా పెట్టేసుకున్నామో సేమ్ ఆల్తీ కొలత మనం పెట్టి కట్ చేసుకున్నాం చూడండి. బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఇట్లా cutting అనేది చేసేసుకుంటే ఇది మనము కుట్టేటప్పుడు మీకు అర్థమవుతుంది ఇది ఎందుకు కట్ చేసినాను ఏంటి అనేది. సో మీకు ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, బట్ ఏంటంటే చూస్తేనే అర్థమవుతుంది ఈ చిన్న పీసులు ఏంటికి అనేది, ఓకేనా?
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం వచ్చేసి మనకి ఇక్కడ మధ్యలో క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేయండి. ఈ క్లాత్ మనకు ఇప్పుడు బ్లౌజ్లో సంక పీసులు వేసినా అది కనిపించదండి, కానీ షర్ట్లకు సంక పీసులు అనేవి వేసుకోకూడదు, ఓకేనా? అందుకోసం వచ్చేసి చూడండి ఎగ్జాక్ట్ కొలత తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు చెస్ట్ లూజ్ ఎంత ఎంత తీసుకున్నా మనం కుట్లతో సహా కలిపి 8కి 2 గీతలు తక్కువ అయితే వచ్చింది నాకు, 8కి 1 గీత తక్కువ అయితే వచ్చింది. సో అదే ఇక్కడ కూడా వచ్చేలాగా చూసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ మధ్యలో ఉన్న క్లాత్ ఇట్లా మడత పెట్టేశాను. 8కి 1 గీత తక్కువ దగ్గర ఇట్లా కొలుచుకొని చూడండి, 8కి 1 గీత తక్కువ ఇక్కడ దాకా అయితే వచ్చింది. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఇక్కడ దాకా మడత చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ క్లాత్ అనేది నా సైడ్ తిప్పుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి మనకు ఎక్కువ తక్కువ అనేవి ఉంటాయి కంపల్సరీగా మనం, ఎందుకంటే మనం ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్ ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, మధ్యలో క్లాత్లో మనం హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎక్కువ తక్కువనే ఉంటాయి. వీటిని ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసేసుకొని క్రాస్ లైన్ తీసేసుకోవాలి కంపల్సరీగా. చూడండి ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ నేను షర్టుకు వచ్చేసి ఇట్లా ఒక ఇట్లా పట్టి మాదిరి అయితే వేసాను. ఒకవేళ మీరు ఇలా వేసుకోవాలంటే కనుక ఒక అర్ధ ఇంచెస్ మాత్రమే ఇక్కడ కిందనే వదిలేసేయండి. లేదు మనం మర్చి కుట్టాలి అంటే కనుక ఒక 1.5 ఇంచెస్ మేని తీసుకోండి క్లాత్ అనేది ఎక్స్ట్రా. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత, హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులు, దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుతున్నాం. మొత్తం టోటల్గా ఇక్కడ కింద నుంచి ఇక్కడ వరకు నాకు వచ్చేసి ఎంత ఉందో చూసుకోవాలి. 7.2 గీతలు అయితే ఉంది. ఇది చిన్నపిల్లల అంగి కాబట్టి 2.5 డౌన్ చేసేసుకొని 7.5 దగ్గర 7.2 గీతల దగ్గర ఈ క్లాత్ చివరన మనం 8కి 2 గీతలు తక్కువ మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుని చూడండి, ఈ క్లాత్ చివరన ఇట్లా పెట్టేసుకొని ఇట్లా షేప్ అనేది ఇట్లా చేసుకోవాలి, హ్యాండ్ షేప్ అనేది. అంతే అండి, చాలా ఈజీగా మనం shirt హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, నేను చూపించినటువంటి మెథడ్లో మీకు shirt అనేది. సో ఈజీగా ఉందో లేదో కామెంట్ అయితే చేయండి. స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తే అప్పుడు అర్థమవుతుంది. మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చాను. సేమ్ బ్లౌజ్లోకి ఏ విధంగా మనం హ్యాండ్స్ కట్ చేస్తామో అదే విధంగానే, ఏమంటే సంకడోను మాత్రం ఎక్కువ తీయొద్దండి, ఓకేనా? ఇప్పుడు ఇట్లా దీన్ని ఓపెన్ చేసేసుకొని సంక పీసులు అని అంటే మనకు ఫ్రంట్ సైడ్కు సంకలోతోనే తీసుకోవాలి. మన బ్లౌజులకి ఏ విధంగా సంకలో తీసుకుంటామో అదే విధంగానే ఇక్కడ కూడా అంగిలో కూడా సంకలోతోనే తీసుకోవాలి, సేమ్ ఇదే విధంగానే. సో సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెడుతున్నాను, ఓకేనా? ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మర్చి కుట్టడం కోసము నేను 1.5 అనేది ఎగస్ట్రా తీసుకున్నాం కదా, అది వేరి మర్చి కుట్టేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మనము స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కాలర్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ క్లాత్లో మనకు ఇంకొక shirt కూడా వచ్చేస్తుంది. సో ఓకేనా? ఇప్పుడు మనం ఇంకొక shirt కట్ చేసుకోవాలి అంటే కనుక మనం ఆల్రెడీ కట్ చేసినటువంటి క్లాత్ ఉంది కాబట్టి దీన్నే పెట్టేసుకొని కానీ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు, ఓకేనా?
మస్తుగా అవుతాయండి. రెండు షర్ట్లు అనేవి ఈజీగా అవుతాయి, మూడు షర్ట్లు అనేవి ఈజీగా అవుతాయి. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లు అన్నీ ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి రెండు కూడా ఓపెన్ చేసుకొని నేను మూడో shirt కూడా cutting అనేది చేసేస్తున్నాను. సో ఈ విధంగా మన క్లాత్ అనేది చూసేసుకొని cutting చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే. మూడో shirt కూడా నేను cutting అనేది చేస్తున్నాను. మొత్తం నేను మూడు షర్ట్లు అనేవి cutting అనేది చేసేస్తున్నాను. మనకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం సంకలోతు అనేది తీయాలి. సో సంకలోతు కూడా తీస్తానండి నేను, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ cutting. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్లో సంకలోతు అనేది తీసుకోవాలి. ఇందుకోసం వచ్చేసి ఇక్కడ మనకు రౌండ్ తిరిగే దగ్గర కానుంచి సంకలోతు అనేది ఈ విధంగా ఇట్లా తీసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి మనం 2 ఇంచులు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాం అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇటు సైడ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇట్లా మనం ఆల్రెడీ కట్ చేసినటువంటి ఒక పీస్ అనేది తీసేసుకోండి. సేమ్ యాజ్ టీజ్గా ఇలా పెట్టేసుకొని సేమ్ ఇదే విధంగానే cutting అనేది చేసేసేయండి. నేను ఇప్పుడు ఈ మూడు షర్ట్లు అనేవి స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఇప్పుడు. సో ఇది బ్యాక్ పార్ట్. మనకు కొంచెం కాలర్ దగ్గర కొంచెం మన క్లాత్ అనేది కట్ చేసుకోవాలి కదా, సో ఆ క్లాత్ అనేది ఇక్కడ కట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాలర్ కోసము మనం కట్ చేసుకున్నటువంటి పీస్ని ఇట్లా పెట్టేసుకొని cutting చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా మనకు మిగిలినటువంటి దాంట్లో హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మిగిలినటువంటి క్లాత్లో హ్యాండ్స్ అనేవి కటింగ్ అనేది చేసేస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మిగిలినటువంటి క్లాత్లో హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఒక రెండు హ్యాండ్స్కి అయితే ఫోల్డింగ్ చేసి కుట్టాను. ఒక్క ఈ డ్రెస్కి మాత్రం 5.5 6 ఇంచుల దగ్గర ఇప్పుడు తీసేసుకొని 8 ఇంచులు తక్కువ దగ్గర ఇది గోటు వేస్తున్నాను అనమాట. మీకు ఇందాక చూపించాను కదా పట్టి, ఆ పట్టి కోసం హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చేసేసాను. మూడు షర్ట్లు అనేవి కటింగ్ అనేవి అయిపోయాయి. చూసారు కదా. ఇప్పుడు మనము సంఖలో తనే కుట్టేటప్పుడు తీసేస్తానండి. ఇంక మనకు దీంట్లో మిగిలినది మనం కాలర్కి అనేది ఒక షర్ట్కి మాత్రమే కాలర్ అనేది వేస్తాను, లేదంటే రెండు షర్ట్లకు వేస్తాను. ఇంకా మిగిలినటువంటి ఇంకొక షర్ట్కి వచ్చేసి ఇట్లా పాయింట్ కలర్ క్లాత్ అనేది వేసేస్తాను అనమాట కాలర్కి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి.